సత్యమేవ జయతే. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దివ్యక్షేత్రం. ఈ కుక్కుటేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో ఉన్నది. ఈ దివ్యక్షేత్రము దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఈ ఆలయం మహాశివునికి అనగా అర్ధనారీశ్వరునికి అంకితం చేయబడింది. ఈ క్షేత్రము శాతవాహన కాలంలో నిర్మిత నిర్మితమైందని పురాతనమైనదిగా భావిస్తారు. ఈ క్షేత్ర నిర్మాణమునకు నిర్దిష్ట ఆధారాలు ఏవీ లేవు. అర్ధనారీశ్వరుడు అనగా అమ్మవారు స్వామివారు ఒకటిగా అని అర్థం. ఈ కుక్కుటేశ్వర స్వామివారి క్షేత్రము పాదగయ క్షేత్రముగా ప్రసిద్ధి చెందింది. పూర్వకాలం నుంచి పిలువబడుచున్నది. పురాణ కాలములో గయాసురుడు అని రాక్షసుడు ఉండేవాడు. ఆ గయాసురుని రాక్షసుని పాదములు ఇక్కడ ఉన్న కోనేటిలో గర్భంలో ఉన్నాయని ఈ క్షేత్ర స్థల పురాణము చెబుతున్నది. ఈ గయాసురుని పాదములు ఉన్న కోనేటి అంటే సరస్సు వద్ద పురాతన కాలం నుంచి పిండ ప్రదాన కర్మలు నిర్వహిస్తున్నారు. ఈ పిండ ప్రదాన కర్మలు నిర్వహించడం ద్వారా మోక్షం ప్రాప్తిస్తుందని ఒక నమ్మకం పూర్వీకుల నుండి వస్తూ ఉన్నది.
సృష్టికర్త బ్రహ్మ ఆదేశంతో ఈ మహాభక్తిపరుడైన శక్తివంతమైన గయాసుడని రాక్షసుడు తన శరీరాన్ని లోక కళ్యాణం కొరకు త్యాగం చేశాడు. ఈ క్షేత్రంలో గయాసురుని పాదాలు కోనేటి నీటి గర్భంలో ఉన్నాయి కనుక పాదగయగా ఈ క్షేత్రము ఉన్నది. ఈ గయాసుడు అతిపెద్ద శరీరమును శరీరము. ఈ రాక్షసుని భక్తుని తల బీహారులో ఉంది అని పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారు శ్రీ పురుహూతిక దేవివారు. పురాణాల ప్రకారము దక్షుడు నిర్వహిస్తున్న యజ్ఞములో జరిగిన అవమానాన్ని సహించలేక శ్రీ అర్ధనారీశ్వరుడు మహాశివుడు కోపోద్రిక్తుడై యజ్ఞాన్ని భగ్నం చేసి ప్రళయ తాండవం చేశారు. రాక్షసతత్వంతో భూ భారం పెరిగిపోయిందని లోక కళ్యాణార్థం కాలస్వరూపుడైన శ్రీ అర్ధనారీశ్వరుని శరీరము అష్టాదశ శక్తిపీఠములుగా భూమండలంపై వివిధ ప్రదేశములలో నిర్మితమై భక్త రక్షణగా అఖండముగా పూజించబడుతున్నవి. ఈ క్షేత్రము శాతవాహన కాలంలో నిర్మితమైందని పురాతనమైనదిగా భావిస్తారు. ఇక్కడ స్వామివారు కుక్కుటేశ్వర స్వామి లింగా లింగస్వరూపులు. అమ్మవారు శ్రీ పురుహూతిక దేవివారు. ఈ అమ్మవారు పద్దెనిమిది శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠం. ఈ కుక్కుటేశ్వర అర్ధనారీశ్వర క్షేత్రము పంచభూత స్వరూపము. పురాతన కాలం నుంచి ఆదా ఆరాధించబడుతున్న క్షేత్రం. ఈ కుక్కుటేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో శ్రీ రామాలయము, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయము తదితర దేవతామూర్తుల ఆలయములు ఉండటము విశేషం.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. కుక్కుటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ కుక్కుటేశ్వర స్వామివారు స్ఫటికలింగము. ఈ శ్రీ కుక్కుటేశ్వర స్వామి క్షేత్రంలో ఏకశిలానంది విగ్రహం ఉన్నది. ఏకశిలానంది అంటే ఒక రాతితో చెక్కబడిన నంది. దేశంలోనే అతి పెద్ద వాటిలో ఒకటి ఈ నందీశ్వరుడు. ఈ లింగ స్వరూప కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ఒక ప్రక్కన రాతి విగ్రహ అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారు రెండవ వైపు అద్దంలో దర్శనమిస్తూ ఉంటారు. దర్శించండి. కుకుటము అనగా కోడి. శ్రీపాదవల్లభ స్వామి జన్మ జన్మస్థలం ఈ కుక్కుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే ఉందని పూర్వీకులు చెబుతూ వస్తున్నారు. ఇది దత్తాత్రేయుని అవతారముగా స్వయంభూగా చెబుతూ ఉన్నారు. సత్యమేవ జయతే.